అంతే అయిపోయింది రెస్టారెంట్ మా స్టైల్లో ఎగ్ మసాలా కర్రీ ఫ్రెండ్స్. అండ్ ఈరోజు మనం ఎగ్ మసాలా కర్రీ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ మనం పెనులోకి ఆయిల్ పోసుకుందాం. 1 టీ స్పూన్ ఆయిల్ పోసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు పొడి వేసుకొని పసుపు బాగా మిక్స్ చేసుకొని దీంట్లో ఒక 4 గుడ్లు వేసుకుందాం ఫ్రెండ్స్. దీన్ని బాగా కలర్ ఇదేలాగా చేద్దాం ఫ్రెండ్స్. చూన్నారా, ఎల్లో వచ్చేలాగా బాగా చేయాలి. చూడండి సార్, బాగా గోల్డెన్ కలర్లో వచ్చింది. ఇవి సపరేట్ తీసేసాం. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు 2 టీ స్పూన్లు ఆయిల్ పోసుకోండి.
ఏదో ఒక రోజు ఓడిపోవాలి కదా నాన్న.
ఆయిల్ బాగా కాగాక కరివేపాకు వేసుకొని దాంతో కూడా పచ్చిమిరపకాయలు 2 వేసుకొని కొంచెం కలబెట్టి ఒక పెద్ద ఎర్రగడ్డ కట్ చేసుకుని మళ్ళీ వేసుకొని పచ్చికారం పోయేంతకు ఫ్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రెడీ అయిపోయింది. ఇప్పుడు 1 స్పూన్ సాల్ట్ వేసుకున్నాం కదా, నేను రాళ్ళు వేస్తాను, మీరు సాల్ట్ ఉంటే సాల్ట్, రాళ్ళు ఉంటే రాళ్ళు వేసుకోండి. దాని తర్వాత అర స్పూన్ పసుపు వేస్తాను. తర్వాత ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వేస్తాను ఫ్రెండ్స్. ఇది పచ్చివాసన పోయేంతవరకు కొంచెం బాగా కలబెట్టండి ఫ్రెండ్స్. ఆయిల్ బాగా పైకి వచ్చింది ఫ్రెండ్స్, పచ్చివాసన అంతా పోయేసి ఇప్పుడు పెద్ద టమోటాలు 2 వేసుకుందాం ఫ్రెండ్స్. బాగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. బాగా కలిపేసి ఇవి వేగుతున్నప్పుడు మనం చిదుపుకోవాలి ఫ్రెండ్స్. ఇవి చిదుముకునేసి బాగా పెట్టేసి ఇది ఆయిల్ బాగా పైకి వచ్చేంతవరకు వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ బాగా తెలిపింది. ఆయిల్ బాగా తెలిపిన తర్వాత పావు టీ స్పూన్ మెంతులు, పావు గ్లాస్ చింతపండు నీళ్ళు బాగా కలపండి ఫ్రెండ్స్. బాగా కలిపేసి 2 to 3 minutes వదిలేయండి. ఆయిల్ బాగా పైకి తేలాలి. నూనె బాగా పైకి వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం 1 టేబుల్ స్పూన్ మిరప్పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలబెట్టండి ఫ్రెండ్స్. పచ్చి వాసన పోయేంత వరకు కలబెట్టేసి నూనె ఇలా పైకి తేలిన తర్వాత ఒక గ్లాస్ నీళ్లు పోయండి ఫ్రెండ్స్. బాగా కలబెట్టండి ఫ్రెండ్స్. బాగా కలబెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు వదిలేయండి ఫ్రెండ్స్. వేసింది మనం ఉడకబెట్టిన గుడ్లు వేసేద్దాం. ఇద్దరు ఒక 3-4 మినిట్స్ ఉడకనిద్దాం ఫ్రెండ్స్. ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని దించేయడమే. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ బాగా పైకి వచ్చేసింది, గుడ్లు బాగా ఉడికినాయి. మనం ఇప్పుడు కొత్తిమీర వేసి దించుకునేద్దాం ఫ్రెండ్స్. అంతే అయిపోయింది రెస్టారెంట్ మా స్టైల్లో ఎగ్ మసాలా కర్రీ ఫ్రెండ్స్. సూపర్గా ఉంటుంది. మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you all.